కానీ ఏ విషయంలో కూడా ప్రభుత్వం సరైన చర్యలు తీసుకోవట్లేదు. అసలు దిశ యాప్ని ఎందుకు నిర్వీర్యం చేశారు? అలాగే మీరు కూటమిలో సభ్యులుగా ఉన్నారు. మీ nda లో భాగస్వామి అయిన బీజేపీయే దేశాన్ని రూల్ చేస్తూ ఉంది. దిశ చట్టం కేంద్రం దగ్గర పెండింగ్లో ఉంది. మీరు ఎందుకు దాన్ని ఈరోజు అమలయ్యేట్టుగా చేయట్లేదు? గతంలో జగన్మోహన్ రెడ్డి గారు దిశ చట్టం కేంద్రం దగ్గర పెండింగ్లో ఉన్నా కూడా అందులో ఉన్న అంశాలన్నీ అమలు అవ్వడానికి అన్ని రకాల చర్యలు తీసుకున్నారు. పబ్లిక్ ప్రాసిక్యూటర్స్ని ఏర్పాటు చేశారు, మహిళా కోర్టులను ఏర్పాటు చేశారు, అలాగే పోక్సో కోర్టులను ఏర్పాటు చేయడం జరిగింది, మహిళా పోలీసులను ఏర్పాటు చేశారు, జీరో ఎఫ్ఐఆర్ తీసుకురావడం జరిగింది. దిశ యాప్ చక్కగా పనిచేయడం కోసం 900 పైగా టూ వీలర్ వెహికల్స్ ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే 160కి పైగా ఫోర్ వీలర్ వెహికల్స్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఇలా అన్ని రకాలుగా మహిళా భద్రత కోసం రెగ్యులర్గా మానిటర్ చేస్తూ ఎన్నో చర్యలు తీసుకున్నారు. ఈరోజు అత్యంత నిర్లక్ష్య ధోరణి ఈ కూటమి ప్రభుత్వం మహిళల భద్రత విషయంలో చూపెడుతూ ఉన్న పరిస్థితి మనకు క్లియర్గా కనిపిస్తూ ఉంది. ఇలా జరుగుతూ ఉంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మహిళలు బ్రతకాలా వద్దా అర్థం కాని పరిస్థితి. దయుంచి కూటమి ప్రభుత్వాన్ని మేము వేడుకుంటున్నాము, మహిళల భద్రత కోసం కఠిన చర్యలు తీసుకోండి. అలాగే గతంలో జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొచ్చిన దిశ యాప్ని పునరుద్ధరించండి. దిశ చట్టం కేంద్రం దగ్గర పెండింగ్లో ఉంది, అది అమలయ్యేట్టుగా చేయండి అని పదే పదే మేము రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాము. పోలీసులు కూడా మహిళల రక్షణకు, ప్రజల రక్షణకి ఉపయోగించండి తప్ప మీ రెడ్ బుక్ రాజ్యాంగమో లేదా కక్ష సాధింపు రాజకీయాలకి మీరు ఉపయోగించొద్దు. ఈ రాష్ట్రంలో పోలీసుల కుటుంబ సభ్యులకు కూడా రక్షణ లేదు. ధర్మవరం సిఐ తల్లిని హత్య చేయడం జరిగింది. అంటే ఎంత ఘోరమైన పరిస్థితులు, శాంతి భద్రతలు దారుణంగా దెబ్బతిన్న ఈ కూటమి అధికారంలోకి వచ్చాక, కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అనే విషయం క్లియర్గా అర్థమవుతూ ఉంది.